Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventy four. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య భయం బాధ అంతా తనకి ఏమైనా జరుగుతుందని అర్థం చేసుకున్న విక్రాంత్ ఆమెను తన దారికి తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నాడు. అలాగే ఈ మిస్టీరియస్ కాల్ చేసింది ఎవరో తెలియాలి, సౌరవ్ మరణం వెనుక ఉన్న అసలు నేరస్తులు ఎవరు, ఎందుకు ఇదంతా చేశారో తెలియాలి అని ఆలోచిస్తూ కూర్చున్నాడు విక్రాంత్. అనన్య గదిలో బెడ్ మీద పడుకొని విక్రాంత్ చూపించే ప్రేమకి కరిగిపోతూ, నాకు నిన్ను దూరం చేసుకోవడం ఇష్టం లేదు విక్రాంత్, నాకు నువ్వు కావాలి, కానీ నా కారణంగా నీకేమైనా జరిగితే తట్టుకునే శక్తి నాకు లేదు అని బాధపడుతూ ఉంది. అంతలో ఆమెకు కుందన నుండి ఫోన్ కాల్ వచ్చింది. కొత్త జంటని డిస్టర్బ్ చేయలేదుగా అని అడిగింది ఆమె. అనన్య కన్నీళ్లు తుడుచుకొని, అదేం లేదక్కా, మీరు నాకు ఎప్పుడు కాల్ చేసినా I'm happy అని చెప్పింది. ఆమె నవ్వుతూ, సరే కానీ మా మరిది గారు ఎక్కడా అని అడిగింది. అనన్య తడబడుతూ, తను హాల్లో ఉన్నట్టున్నాడక్కా, ఏంటి విషయం అని అడిగింది. భరత్ కలగ చేసుకుని, ఏముంది, మీ అక్కయ్య మిమ్మల్ని రేపు లంచ్కి పిలుస్తుంది, తప్పకుండా రావాలి, మీకోసం చాలా ఏర్పాట్లు చేస్తున్నాం అని అడిగాడు. ఆమె నో చెప్పలేకపోయింది. కుందన అనన్య తడబాటు గమనించి, ఏమైంది అనన్య, are you okay అని అడిగింది. అనన్య నవ్వు తెచ్చుకుని, ఏముంటుందక్కా, ఏం లేదు, తప్పకుండా వస్తామక్కా, నేను తనకి చెప్తాలే అని ఫోన్ కట్ చేసి కూర్చుంది. అనన్య మాటల్లో విచారం కుందన గమనించి భరత్ వైపు చూసి, ఏదో జరిగిందండి, అనన్య ఎందుకో డల్గా ఉంది అని చెప్పింది. భరత్ కుందన వైపు ఇష్టంగా చూస్తూ, ఏముంటుంది మా, వాడేదో మోటు సరసం ఆడుంటాడు, అందుకే అలిగి ఉంటుంది. రేపు వస్తుందిగా, మీ చెల్లయి కావలసినంతసేపు కబుర్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే నాకు ఆకలిగా ఉంది, భోజనం చేద్దామా అని అడిగాడు. ఆమె సిగ్గుపడుతూ రండి అని పిలిచి ముందుకు వెళ్తుంటే భరత్ చొరవగా ఆమె చేయి పట్టుకొని గుండెకు హత్తుకొని, నా తమ్ముడి పెళ్లి సర్ప్రైజ్లా అయిపోయింది, కానీ నాకు అలా చేసుకోవడం ఇష్టం లేదు. చాలా గ్రాండ్గా పది రోజులు హడావిడి నడుమ అంగరంగ వైభవంగా మన పెళ్లి జరగాలి, అందుకు తమరి అనుమతి కావాలి. నేను వాడిలా సర్ప్రైజ్ సాహసాలు చెయ్యలేను. ఈ దేవి అనుమతి కోసం ఎదురు చూడడం తప్ప చేసేదేమీ లేదు అని ఆతృతగా ఆమె వైపే చూస్తూ అడిగాడు.
కుందన తలదించుకొని నన్ను ఇంతలా ఇష్టపడుతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. నా కోసం తోడుగా మిమ్మల్ని సౌరవ్ గారు ఎన్నుకొని పంపించుంటారు అని అనుకుంటున్నా. కానీ సౌరవ్ గారి మరణానికి కారణం ఎవరో తెలియాలి, వాళ్ళకి శిక్ష పడాలి. అప్పుడే నేను పెళ్లి ఒప్పుకుంటాను. ప్లీజ్ నన్ను తొందర పెట్టకండి, మిమ్మల్ని నిరాశపరిచి ఉంటే క్షమించండి అని చెప్పింది కుందన. భరత్ సంతోషంగా ఆమెను చూస్తూ, నాతో పెళ్లి ఇష్టమని చెప్పకనే చెప్పేశావు, ఇంకా ఏం కావాలి నాకు? ఎన్ని రోజులైనా హ్యాపీగా ఎదురు చూస్తాను, బట్ ఒకే ఒక్కసారి నీ పర్మిషన్ కావాలి, ఇస్తావా అని అడిగాడు భరత్. ఆమె నవ్వుతూ చెప్పండి అని అడుగుతుంది. అంతలో అతడు ఆమెను గట్టిగా గుండెకు హత్తుకొని I love you అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. అంతే, ఆమె గుండె వేగం పుంజుకుంది. అంత ఆప్యాయత అనురాగం ఆమెకు ఎన్నడూ దక్కలేదు. మనసు మోయలేనంత సంతోషం కలిగింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతడి వైపు అభిమానంగా చూస్తూ ఉంటే భరత్ కంగారుగా సారీ, తొందరపడ్డానా అన్నాడు. ఆమె నవ్వుతూ thanks అంటూ అతడిని చుట్టేసి బదులుగా అతడికి I love you two అని చెప్పి డైనింగ్ రూమ్ వైపు పరుగు తీసింది. అంతే, భరత్ ఫుల్ హ్యాపీ అయిపోయి, సౌరవ్ కుందన చాలా సంతోషంగా ఉందిరా, తనని నేను ప్రాణంగా చూసుకుంటాను, don't worry అని స్నేహితుడికి చెప్పుకుంటూ విక్రాంత్కి కాల్ చేసి విషయం చెప్పాడు. సౌరవ్ మర్డర్ మిస్టరీ ఏమిటో తెలుసుకోవాలి, ఆ వెంటనే మా పెళ్లి అని తను చెప్పింది. నిజమేంటో నేరస్తురాలు ఎవరో తెలిసి తెలిసి తీరాలి అన్నారు. విక్రాంత్ తాను అదే పనిలో ఉన్నాడని చెప్పాడు. భరత్ సరే, ఈ గుడ్ న్యూస్ చెప్పాలి అని మాత్రమే కాల్ చేయలేదు, రేపు మీ ఇద్దరు లంచ్కి ఇంటికి రావాలి, మీ వదిన ఆర్డర్ అని చెప్పాడు. విక్రాంత్ సరే అని ఫోన్ కట్ చేస్తుంటే ఇన్స్పెక్టర్ నుండి ఫోన్ కాల్ వచ్చింది విక్రాంత్కి. ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వ్యక్తి విషయం చెప్పాడు. సార్, నా ఫోన్ తీసుకుని మాట్లాడిన వ్యక్తి స్పాట్ బైక్ మీద కూర్చొని హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు. తెలివిగా ఫేస్ కవర్ చేసుకుని చక్కగా మాట్లాడేసి ఫోన్లో నెంబర్ డిలీట్ చేసి ఎక్కడ ఉన్న ఫోన్ అక్కడ పెట్టేసి పోయాడు. వాడి బైక్ నెంబర్ ఫేక్, కావాలని మార్చి నెంబర్ పెట్టుకున్నాడు. అసలు నెంబర్ వేరే ఉంది. బైక్ మోడల్ మాత్రం వెరీ రేర్, చూస్తుంటే ఫారెన్ నుండి తెప్పించుకున్నదిలా ఉంది. చాలా కాస్ట్లీ అని తెలుస్తుంది. యాభై అరవై లక్షల ఖరీదు ఉంటుంది అని బైక్ మోడల్ చెప్పాడు.
విక్రాంత్ ఆ వీడియో తనకి పంపించమని అడిగి వీడియో పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో ఏమిటో అర్థం కాలేదు. కాకుంటే హైట్ ఉన్న పర్సన పర్సన్లా ఉన్నాడు. అలాగే బాడీ బిల్డర్ అన్నది అర్థమైంది. ఫేస్ మాత్రం తెలియడం లేదు. అసలు ఎవరు వీడు? వీడికి అనన్య నెంబర్ ఎలా తెలుసు? నిజానికి అనన్య నెంబర్ నా దగ్గర ఉంది. తనకిచ్చిన నెంబర్ నేను ఈ మధ్యకాలంలో తీసుకున్నది. నీల్ మల్హోత్రా నుండి ఆమెకు డిస్టర్బ్ ఉండకూడదని తీసుకున్న కొత్త నెంబర్. ఆ నెంబర్ ఎవరికీ తెలీదు. ఎవరికి తెలుసు? గాయత్రికి మాత్రమే తెలుసు. ఆ ఇంట్లో వాళ్ళు భువన, సదానందం ఆమె దగ్గర తీసుకుని ఉంటారా? ఉంటే వాళ్ళకి ఇంత కాస్ట్లీ బైక్ వాడే వ్యక్తి ఎలా తెలుసు? మరి వాళ్ళు తప్ప ఆమెకి ఇంకెవరు విరోధులున్నారు? స్పో స్పోర్ట్స్ బైక్ స్పెషల్గా తెప్పించుకున్నది ఎవరిదై ఉంటుంది? ఎంక్వైరీ చేయాలనుకుంటూ అప్పటికప్పుడు ఎవరెవరికో కాల్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళు తెలుసుకుంటామని నమ్మకంగా చెప్పారు. అతడు ఎలా అయినా అవతలి వ్యక్తిని తెలుసుకోవాలని ఆలోచిస్తూ అనన్య ఒంటరిగా గదిలో ఉందని ఆమె వద్దకు వెళ్ళాడు. అప్పుడు టైం పన్నెండు కావస్తుంది. అతడు రావడం గమనించి, ఎందుకు వచ్చావు? ఇంతవరకు చేసిన అల్లరి చాలదా? నీ ఆకలి తీరిందిగా, కడుపు నిండిందిగా, పొయ్యి నీ రూంలో నిద్రపో, నాకు నిద్రొస్తుంది అన్నట్టు అక్క ఫోన్ చేసింది, రేపు లంచ్కి పిలిచింది. తన సంతోషం కోసం మనం వెళ్ళాలి, వస్తామని మాట ఇచ్చాను. ఓకే గుడ్ నైట్, వెళ్ళి నిద్రపో అంటూ ఉంటే విక్రాంత్ నవ్వుతూ ఆమెకు దగ్గరగా కూర్చొని, కడుపు నిండింది కానీ మనసు నిండలేదు. ఇవాళ నా చెవులు పిల్లి చెవులు ముద్దాడలేదుగా, తనివి తీరా ముద్దు పెట్టుకుని హ్యాపీగా నిద్రపోతా అని ఆమెను దగ్గరికి తీసుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు. అనన్య కోపంగా, నో విక్రాంత్, నువ్వు ఇలా చేయడం తప్పు. నేను నీకు డైవర్స్ ఇవ్వాలి కదా, మరి నన్ను ఎందుకు కిస్ చేస్తున్నావు? కరెక్ట్ కాదు, ప్లీజ్ వదులు అని అడిగింది. అతడు నవ్వుతూ, నువ్వు నాకు ఏమీ కానప్పుడే నాకు అన్ని హక్కులు ఉన్నాయన్నట్టు ఈ అందమైన చెంపలను ముద్దొచ్చే చెవుల పిల్లి చెవులు లాంటి ఈ చెవులను ఎన్నోసార్లు కిస్ చేశాను. ఇప్పుడు నువ్వు నా వైఫ్వి, బంగారంవి. నీ మీద నాకు, నా మీద నీకు సర్వ హక్కులు ఉన్నాయి. విడాకులు ఇచ్చేసి వెళ్తాను అనుకుంటు అనుకుంటుంది నువ్వు. సో ప్రాబ్లం నీది, నాది కాదు. నా పెళ్ళం నా ఇష్టం, ఏమైనా చేసుకుంటా. నో చెప్పే అవకాశం నీకు లేదు డియర్. అయినా నేనేం ఫస్ట్ నైట్ మిస్ చేసినా సెకండ్ నైట్ పూర్తి చేస్తాను అంటున్నానా? ఏదో కాస్త ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాను అంతేగా. నీకు ఇష్టం లేకుంటే నిద్రపో, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి ఆమెను మాట్లాడనివ్వకుండా ఎంతో ప్రేమగా ముద్దుల్లో ముంచేశాడు. అనన్య నో అంటూనే అతన్ని అల్లుకుపోతూ ఉంది.
విక్రాంత్ చేస్తున్న అల్లరితో ఆమె దిగులంతా పోయింది. ఎంతో తృప్తి, అతడి మనసు తనది అనిపించింది. ఆ క్షణం ఆమెకు చెప్పాలి అనిపించింది, నీ మనసే నాదైతే నా స్వరం నీకివ్వనా అని. కానీ భయం ఆమెను కంట్రోల్ చేసింది. అందుకే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. విక్రాంత్ కాసేపు అలాగే ముద్దులాడుతూ ఆమెను విడిచిపెట్టాడు. అనన్య అయోమయంగా చూస్తూ ఉంటే, గుడ్ నైట్ బేబీ, నిద్రొస్తుంది, పోయి పడుకుంటా అన్నట్టు టైం పన్నెండు దాటింది. అసలే దెయ్యాలు తిరిగే టైం, ఇంట్లో ఇద్దరమే ఉన్నాం, జాగ్రత్త, నేను వెళ్ళి పడుకుంటా. అసలే నాకు దెయ్యాలంటే భయం, ఒంటరిగా ఉన్న వాళ్ళని ఎత్తుకుపోవాలని చూస్తాయి, తొందరగా నా రూమ్కి వెళ్ళాలి అని కొంటెగా ఆమె వంక చూసి నవ్వుతూ ముందుకు కదిలాడు. అనన్యకు అతడి మాటలు భయం కలిగించాయి. హేయ్ అని అతడి చేయి పట్టుకొని, ఏంటి దెయ్యం అది ఇది అంటున్నావు, నిజంగా దెయ్యాలున్నాయా అని అన అమాయకంగా చూస్తూ అడిగింది. అతడు నవ్వుతూ, హా ఉన్నాయి, వాటికి అందంగా ఉన్న వాళ్ళని చూస్తే మహా ఇష్టం, ఎలా అయినా ఎత్తుకుపోవాలని చూస్తాయి. నేనేమంత అందంగా ఉండను అని నా ఫీలింగ్, సో నాకేం భయం లేదు, నువ్వు కూడా అంత భయపడాల్సిన అవసరం లేదులే అన్నట్టు నువ్వేమందంగా ఉంటాను అనుకోవడం లేదుగా, అలా అనుకుంటే మాత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి, జాగ్రత్త అని వెళ్ళిపోతూ ఉంటే అనన్య భయపడుతూ చుట్టూ చూస్తూ, విక్రాంత్ నువ్విక్కడే నిద్రపో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. అతడు నవ్వుతూ, నో, నాకు నా రూమ్లోనే నిద్ర వస్తుంది, అయినా నీకు నేను నీతో నిద్రపోవడం ఇష్టం లేదుగా, నాకు నా రూమ్లో ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు పడుకుంటా, సరే పడుకో అని స్టైల్గా బయటకు వచ్చాడు. అనన్య చాలా భయపడిపోతూ బెడ్ మీద ముడుచుకొని పడుకుంది. ఆమె భయపడ్డం చాటుగా చూసి నవ్వుకుంటూ అతడి గదికి వెళ్ళిపోయాడు. అనన్య భయపడుతూ, అయినా నేనేం అందంగా ఉంటాను, కాదు కాదు, నాకంటే విక్రాంత్ అందంగా ఉంటాడు, ఏ దెయ్యం నా దగ్గరికి రాదు, నన్ను ఎత్తుకుపోదు అని దుప్పటి తల వరకు ముసుగేసుకొని పడుకుంది. ఆమె ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా భయం ఆమెను కంట్రోల్ చేసింది. రూమ్లో ఏదో చిన్న శబ్దమైనట్టు అనిపించింది, అంతే. తను చాలా భయపడిపోయి గదిలో నుండి భయపడుతూ బయటకు వచ్చింది. చూడబోతే ఇల్లంతా నిశ్శబ్దం, ఇంట్లో ఎవ్వరూ లేరు. ఆమెకు భయం ఇంకా ఎక్కువవుతుంది. విక్రాంత్ రూమ్ వైపు చూసింది. ఇంకా ఒక్క క్షణం కూడా ఒంటరిగా ఉండలేననుకొని పరుగులాంటి నడకతో అతడి రూమ్కి చేరుకుంది. డోర్ తెరిచే ఉంది. ఆమె వస్తుందని అతడికి తెలుసు.
అనన్య భయపడుతూ గదిలోకి రావడం, బయట ఉన్న ఏ దయ్యం లోపలికి రాకూడదు అన్నట్టు డోర్ లాక్ చేసేయడం అతన్ని చూసి నవ్వుకుంటూ కళ్ళు మూసుకుని ఉన్నాడు. అనన్య భయం భయంగా అతడి బెడ్ వద్దకు వచ్చి నిల్చుంది. అతడు అప్పుడే కళ్ళు తెరిచినట్టు ఆమెను చూసినట్టు, నువ్వేంటిక్కడా, నీకు నా రూంలో ఏం పని, వెళ్ళి పడుకో అన్నాడు. ఆమె భయంగా చూస్తూ నో, నేను ఇక్కడే పడుకుంటా అని అడిగింది. అతడు నో చెప్తూ, నాకు డైవర్స్ ఇవ్వాలిగా, నాకు దూరంగా ఉండాలిగా, అలాంటప్పుడు నా గదిలో ఎందుకు పడుకుంటావు? ఇంట్లో ఎవరూ లేరు, నటించాల్సిన అవసరం లేదుగా. అనన్య హ్యాపీగా నీ రూమ్లో పడుకో, నాకు నిద్రొస్తుంది, డిస్టర్బ్ చేయకు అన్నాడు. అనన్య భయంగా చూస్తూ, ప్లీజ్ విక్రాంత్, నేను ఇక్కడే పడుకుంటా, నేనన్న మాటలకి సారీ చెప్తున్నాగా, నన్ను వెళ్ళమని చెప్పకు, భయంగా ఉంది నాకు అని అడిగింది. అతడు కోపం నటిస్తూ, కుదరదు, నన్ను పొమ్మని చెప్పి ఇప్పుడు నువ్వెలా నా దగ్గరకు వస్తావు? నాకు మాత్రం ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉండవా ఏంటి అని అడిగాడు. ఆమె ఓపిక లేనట్టు, రే మెంటల్ ఫెలో, నన్ను సాధించాలని దెయ్యం అది ఇది అని నన్ను భయపెట్టి ఇప్పుడు బిల్డప్ ఇస్తున్నావా? నేను ఇక్కడే పడుకుంటా అని బెడ్డెక్కే ప్రయత్నం చేస్తుంటే అతడు అడ్డుకొని, ఏ పొగరు, అవసరం నీది నాది కాదు, నన్ను మెంటల్ అన్నందుకు, నా బెడ్ మీద నా పర్మిషన్ లేకుండా పడుకుంటున్నందుకు నాకు సారీ చెప్పాలి, అలాగే నేను చెప్పే కండిషన్స్ పాటించాలి. ఏంటి ఓకేనా? లేదు అంటే నువ్వు ఈ గదిలో ఉంటావు, నేను ఇంకో గదిలోకి షిఫ్ట్ అవుతా అని భయపెట్టాడు. అంతే, అనన్య అతడు ఏ కండిషన్ పెట్టినా ఓకే అని ఒప్పుకుంది. విక్రాంత్ ఈగో ఫుల్ సాటిస్ఫై అయింది. ఇప్పుడు వెల్లికిలా పడుకొని తను దుప్పటి సరే ఇలా రా అన్నాడు. ఆమె గబగబా ఆమెకు ప్రొటెక్ట్గా దుప్పటి కప్పుతూ నన్ను గట్టిగా కౌగిలించుకో అన్నాడు. ఆమె అతడు వద్దు అన్నా పని చేస్తుంది. అంత భయం వేస్తుంది ఆమెకు. అంతే, వెంటనే హగ్ చేసుకుంది. అతడు ఆమె తలపై నిమురుతూ గివ్ మీ వన్ కిస్ అన్నాడు. అనన్య వాట్ అన్నట్టు చూస్తుంటే ఫాస్ట్ అన్నాడు. అనన్య చేసేది లేక వెంటనే అతన్ని కిస్ చేసింది. అతడు గుడ్ అంటూ ఇప్పుడు చెప్పు, your my husband, I'm your wife, I love you Vikrant అని. ఆమె తడబడుతూ your my husband, I'm your wife, I love you so much, okay, ఇంకా నన్ను భయపెట్టకు ప్లీజ్ అంటూ ఉంటే ఆమెను మరింత గట్టిగా చుట్టి పట్టుకుని దెయ్యానికి thanks చెప్పుకుంటూ ఓకే ఓకే చాలా లేట్ అయింది, దెయ్యాలు ఒంటరిగా ఎవరు ఉన్నారో వాళ్ళను వెతుక్కుంటూ ఉంటాయి, ఇంక ఇక్కడికైతే రావులే, నిద్రపో అన్నాడు.
అనన్య అతడి వెచ్చటి కౌగిల్లో ఎంతో ప్రొటెక్ట్గా పట్టుకొని నాకు ఇంకేం భయం లేదు అన్నట్టు హాయిగా నిద్రలోకి జారుకుంది. ఆమెను అపురూపంగా చూస్తూ ఇంతటి అపురూప సౌందర్య రాశి నా సొంతం కాను అని మారం చేస్తుంటే ఎలా వదులుకునేది? అల్లరి చేసైనా, ఆట పట్టించైనా, లేదా యుద్ధం చేసైనా నిన్ను నా సొంతం చేసుకోనా? నిన్ను ఒంటరిగా విడిచిపెడతానా పిచ్చి పిల్ల అని ఆమెను తనివితీరా చూసుకుని మురుసుకుపోతూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. నీల్ మల్హోత్రా ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు. అతడికి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండాలని లేదు. గుండె రగిలిపోతుంది. ఇంతకాలం తనకి కావాలి అని తనదే అని పిచ్చి ఇష్టం పెంచుకున్న అనన్య ఇప్పుడు ఆ విక్రాంత్ భార్య అయిపోయింది. ఆల్రెడీ రెండు రాత్రులు గడిచిపోయాయి. వాడు నా అనన్యని సొంతం చేసుకుని ఆనందిస్తుంటే నేను గాయాలతో హాస్పిటల్లో పడున్నాను. ఓడిపోయాను, దారుణంగా ఓడిపోయాను. నేనంటే భయపడి చచ్చి అది వాడండ చూసుకొని రెచ్చిపోయింది. నన్ను వాడు కిడ్నాప్ చేశాడని తెలిసే ఉంటుంది. అయినా దానికి దిగుల్లేదు. ఇప్పుడు నేను ఇంకెలా హాస్పిటల్లో ఉన్నాననే బాధ లేదు. కొత్త పెళ్లి కూతురు ముస్తాబయ్యి మొగుడు వాడిలో వాలిపోయి సరసాలు సరదాలు తీర్చుకుంటూ ఉంది అనుకుంటా. ఎంత ఆనందపడుతుందో పడని. నేను చేసే దారుణాలకు ఇద్దరం నరకం చూస్తారు అని ఆవేశపడుతూ తండ్రి ఎంత చెప్పినా వినకుండా డాక్టర్ మాట కూడా లెక్క చేయకుండా అక్కడి నుండి తన ఇంటికి చేరుకున్నాడు. అతడి రూమ్లో బెడ్ రెస్ట్ తీసుకుంటున్న అతడికి స్థిమితం లేదు. కమల్ మల్హోత్రా మాలిని వైపు దిగాలుగా చూస్తూ ఉంటే ఆమె సైగ చేసి నీల్తో మాట్లాడడానికి లోపలికి వెళ్ళింది. ఆమె అంత రాత్రి వేళ గదిలోకి వచ్చి విసిగించే ప్రయత్నం చేస్తుంటే నీల్ చిరాకు పడ్డాడు. మాలిని ఓపికగా అతడి చేయి పట్టుకుని, చూడు నీల్, నాకు పిల్లలు లేరు. అసలు జీవితంలో నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. నిన్ను నా కొడుకుగా భావిస్తున్నా. నన్ను నీ తల్లి అనుకో. నీ కోపం, ఆవేశం, పగ అంతా నీ ఆరోగ్యం మెరుగయ్యే వరకు అణిచిపెట్టుకో. అంతవరకు మన శత్రువు సంతోషంగా ఉంటాడు అని బాధపడకు. ఇది వాళ్ళకొక ఉచ్చు అనుకో. నీ నుండి ఎటువంటి ఫోన్ కాల్, అటాక్ లాంటివి లేకుండా ఉంటే నువ్వు వెనక్కి తగ్గావనుకుంటారు. నీ పట్ల నిర్లక్ష్యంగా ఉంటారు. అప్పుడు అదును చూసి నువ్వు దెబ్బ కొట్టాలి. అప్పుడే మజాగా ఉంటుంది. ఆవేశంలో నిర్ణయాలు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రగల్భాలు పలకడం ప్రమాదం. నీకు ఆవేశంలో కోపం మాత్రమే వస్తుంది. ఆ కోపం పక్కన పెట్టి ఆలోచన చెయ్యి విక్రాంత్. వీక్నెస్ అనన్య, అలాగే వాడి తల్లి కమలిని. ప్రస్తుతం ఆమె మన అందుబాటులో లేదు. కొడుకు కోడలికి అడ్డంగా ఉండకూడదనుకుని తీర్థయాత్రలకు అనన్య తల్లిని తీసుకుపోయింది.
కానీ అందుబాటులోకి వస్తుంది. అది నా జీవితంలో రేపిన కల్లోలంకి నేను కోల్పోయిన వాటికి బదులు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కమలిని తిరిగి వచ్చేసరికి అనన్య విక్రాంత్ జీవితాలు అస్తవ్యస్తం అయిపోయి దారుణమైన స్థితిలో ఉండాలి. అది చూసి కమలిని కుమిలి కుమిలి ఏడవాలి. భర్త చీకొట్టిపోయాడు. ఒక కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడు. ఉన్న కొడుకు జీవితం అతలాకుతలమైపోయి అంధకారంలో బ్రతుకుగా మారాలి. అదంతా చూసి కమలిని గుండె పగిలి చావాలి. అప్పటికి గాని నా పగ చల్లారదు. నీల్, నీకు అన్ని విధాలా నేను సహాయపడతాను. నీ శత్రువులు నా శత్రువులు ఒక్కరే వల్ల నాశనం మనకి వినోదం కావున కొంత సమయం ఓపిక పట్టు, అప్పుడే మరింత ఆనందం కలుగుతుంది అని చెయ్యి గట్టిగా నొక్కింది. నీల్ ఆమె కళ్ళల్లో కోపం, మాటల్లో ఆవేశం చూసి ఏదో జరిగింది, గతంలో తట్టుకోలేని దారుణ సంఘటన మాలిని జీవితంలో ఉంది అనుకొని, ఏమైందాంటీ, ఎందుకు మీకు విక్రాంత్ మదర్ మీద అంత కోపం? నేనంటే అనన్యని కోరుకున్నాను, అందుకే తను దక్కలేదని బాగా సాధించాలి అని కోరుకుంటున్నాను. మరి మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆమె మీ సొంత అక్క కదా, ఎందుకు ఆమెపై కోపం? నాకు మీ విషయం దాచకుండా చెప్పండి, అప్పుడే నేను మిమ్మల్ని నమ్ముతాను. అంతేకాదు, మీ కోపంలో న్యాయం ఉంటే సాయపడతాను. నా మదర్గా భావించి మీకు నేను ఉంటాను. అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడిగాడు నీల్. అతడు ఆ ప్రశ్న వేస్తాడని మాలిని ముందుగా ఊహించింది. అందుకే కళ్ళు చింతనిప్పులా చేసుకుని, నీల్, నువ్వు నా కథ వింటే నాకు సాయపడతాను అంటావో కాదో పొమ్మంటావో నాకు తెలీదు, కానీ నన్ను అమ్మగా భావిస్తాను అని అన్నావు చూసావా? ఆ మాట కోసమైనా నాకు కమలిని మీద ఉన్న పగేమిటో, ఎందుకు నేను ఇలా చేస్తున్నానో చెప్తాను అని అతడి వైపు సీరియస్గా చూస్తూ ఆమె గతమంతా దాచకుండా ఒక్క విషయం చెప్పింది. కమలిని మూలంగా ఆమె కోల్పోయిన వాటికి బదులుగా పగ సాధించాలని కోరుకుంటున్నాను అని అతడి వైపు చూసి, ఇప్పుడు చెప్పు, సొంత అక్క మాత్రాన అలా నా న్యాయం? ఆమె ఏం చెప్పిందో గాని హిప్నటిజంకి లోనై ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిన పేషెంట్లా నీల్ చాలా ఎమోషనల్ అయిపోతూ, oh no aunty, I'm sorry, నిజానికి మీకు చాలా అన్యాయం జరిగింది. మీ కోపంలో పగలో న్యాయం ఉంది. మీకు పిల్లలు లేరని బాధపడకండి, నేనున్నాను. నేను మీకు కొడుకు అనుకోండి. ఇక నుండి మీ పగ నెరవేర్చే బాధ్యత నాది.
మన శత్రువులను నాశనం చేయడానికి అవసరమైన ఆలోచన చేద్దాం. ఊహించని ప్లాన్ వేసి ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేద్దాం అమ్మా అని చివరిగా పలికాడు. అంతే, మాలిని ఆనందపడిపోతూ నీల్ బాబు చాలు, నాకింకేం దిగులు లేదు అని సంతోషంగా అతన్ని పట్టుకొని బయట ఉన్న కమల్ని పిలిచింది. ప్రస్తుతం నీల్ కంట్రోల్లో ఉంటాడు, కానీ అతడి హెల్త్ సెట్ అయ్యే వరకు ఎటువంటి గొడవ చేయడు అని చెప్పింది. నీలంత కంట్రోల్ అవ్వడానికి కారణం మాలిని అని కమల్ మల్హోత్రా ఆనందపడ్డాడు. ఆమెకు thanks చెప్పి కొడుకుని రెస్ట్ తీసుకోమన్నాడు. కమల్ మాలిని బయటకొచ్చారు. ప్రస్తుతం నీల్ మాలిని చెప్పిన స్టోరీ గుర్తు చేసుకుంటూ నిద్రపోయాడు. మాలిని మాత్రం కమలిని మీద కోపం పగతో ఆమె హద్దులు దాటి కావాలనే కమల్ని రెచ్చగొట్టి అతడితో గడిపింది. కమల్ మల్హోత్రాని పూర్తిగా ఆమె కంట్రోల్లో పెట్టుకొని వచ్చినట్టు ఆడించే విధంగా రివెంజ్ ప్లాన్ చేస్తూ కోరికలు తీర్చుకుంటూ ఉంది. మెడలో మెరుస్తూ కనిపిస్తున్న మంగళసూత్రాన్ని చేతిలోకి తీసుకొని అలంకరణ ప్రాయంగా నా మెడలో వేలాడే ఈ గొలుసు మన ఆనందానికి అడ్డంగా ఉంది డియర్ అంటూ తీసి పక్కన పడేసి ఆ రాత్రంతా విచ్చలవిడిగా కమల్తో గడిపింది. ఆమె విచిత్ర ప్రవర్తనకి ఆడదాన్ని అని మర్చిపోయి హద్దులు దాటి ప్రవర్తించడానికి బలమైన కారణం ఉంది. అదేమిటో ఆమె ఇంతకాలం ఎవరికీ చెప్పలేదు. మొట్టమొదటిసారి నీల్కి ఆమె గతం ఏమిటి అనేది చెప్పింది. అతన్ని తన దారికి తెచ్చుకుంది. కమల్కి ఆమె హొయలు వంపులు సొంపులు చూపి దాసుడిని చేసుకుంది. ఆమె ఇంత నీచంగా చేస్తుందని ఎవ్వరూ ఊహించలేరు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.